నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ భగవంతుడి న్యాయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భర్తకి జరపవలసిన చివరి కార్యక్రమాలన్నీ జరిపి ఇంటికి వచ్చిన ప్రభాగారికి తండ్రి మరణాన్ని కూడా లెక్క చేయని కొడుకుని కోడల్ని చూడగానే అసహ్యం వేసింది. వెంటనే ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేక ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేశారు. ఏదైనా పని దొరుకుతుందేమో అని ఇల్లిల్లు తిరుగుతూ ఎక్కడా పని దొరకక నిరాశగా ఫుట్పాత్ మీద కూర్చొని కన్నీళ్లతో శూన్యంలోకి చూస్తూ గతంలోకి జారిపోయారు. చంద్రశేఖర్ గారు ఒక చిన్న ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసేవారు. పెళ్ళైన 7 సంవత్సరాల తరువాత వారికి ఒక కొడుకు పుట్టాడు. కొడుకును శక్తికి మించి చదివించి ప్రయోజకుణ్ణి చేశాడు. కాలేజీలో చదువుకునేటప్పుడు అభిరామ్ ఒక డబ్బున్న అమ్మాయిని ప్రేమించాడు. చంద్రశేఖర్ గారు, ప్రభ గారు ఎంత నచ్చ చెప్పినా వినకుండా శృతినే పెళ్లి చేసుకున్నాడు. శృతికి తమ పుట్టింటి వారికి డబ్బుందని పొగరు, గర్వం. ప్రభాగారిని పేదవారని అడుగడుగునా అవమానిస్తూ ఉండేది. ప్రభాగారిని శృతి అలా అవమానించడం చంద్రశేఖర్ గారు అస్సలు తట్టుకోలేకపోయేవారు. ప్రభగారు భర్తతో, ఏమండి, కోడలు పెద్దింటి నుంచి వచ్చిన పిల్ల, డబ్బుందని పొగరు గర్వం తప్ప కొంచెం కూడా మర్యాద తెలియదు. మీరు తనతో గట్టిగా మాట్లాడితే మీ పరువు కూడా తీసేస్తుంది. అసలే మీకు బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయని డాక్టర్ చెప్పారు. అనవసరంగా కోడలితో వాదనకు దిగకండి. నన్నేమైనా అన్నా కూడా మీరు పట్టించుకోకండి అని చెప్పి చంద్రశేఖర్ గారిని శాంతపరుస్తూ ఉండేవారు ప్రభగారు. శృతి డబ్బుని నీళ్లల్లా ఖర్చు పెట్టడం గమనించిన ప్రభాగారు ఒకరోజు శృతితో ఇలా అన్నారు. అమ్మా శృతి, కొంచెం నీ ఖర్చులు తగ్గించుకోమ్మా. అభికిప్పుడు మంచి ఉద్యోగం ఉంది, జీతం బాగా వస్తుంది. అలా అని అన్ని దుబారా ఖర్చులు పెట్టుకోవడం మంచిది కాదు. ఎప్పుడూ షాపింగ్లని, సినిమాలని, షికార్లని, ఇంట్లో కిట్టి పార్టీలని అలా డబ్బులు ఖర్చు చేసేస్తే ఎలా? రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఏ అవసరం ఎట్నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడైనా ఏ ఇబ్బంది అయినా చెప్పకుండా వచ్చి పడితే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే కాస్త ముందు చూపుగా వ్యవహరించి డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టండి అని చెప్పారు ప్రభాగారు. ఇప్పుడు డబ్బుందని నీ చుట్టూ తిరిగేవారే ఏదైనా అవసరం వస్తే మొహం కూడా చూపించరు అన్న ప్రభగారి మాటలకి శృతి కోపంగా, మీరు నా ఖర్చుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు.
మామయ్య గారి మందులకి నెల నెల ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? నేను ఖర్చు పెడితే మాత్రం క్లాసులు పీకుతున్నారు. షాపింగ్లకి, సినిమాలకి, షికార్లకి వెళ్ళొద్దని మీరు నన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నారా? మీ కొడుకు కోడలు సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతున్నారు. నా మీద అత్తగారి పెత్తనం చేయాలని చూస్తున్నారా అని అత్తగారిని నానా మాటలు అంది. మీ అబ్బాయి నన్ను బాగా చూసుకుంటుంటే మీరు ఓర్చుకోలేకపోతున్నారు. ఇది నా భర్త సంపాదన, నేను ఎలాగైనా ఖర్చు పెడతాను, అడగడానికి మీరెవరు అంటూ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రభాగారు భారంగా నిట్టూర్చి తన గదిలోకి వెళ్ళిపోయారు. బాధగా గదిలో కూర్చున్నారు. భార్య బాధపడ్డం చూసిన చంద్రశేఖర్ గారు ప్రభాగారితో ఇలా అన్నారు. కోడలికి మంచి చెప్పినా చెడుగానే తీసుకుంటుందని నీకు తెలుసు. అయినా సరే ఆ పిల్లకెందుకు సలహాలిస్తావు? అనవసరంగా మాటలు అనిపించుకోవడం, పరువు తీయించుకోవడం నీకు బావుందా అంటూ ఆర్ధమైన కళ్లతో అడిగారు. ప్రభాగారు ఆ బాధను మర్చిపోవడం కోసం తను తయారు చేసిన చిన్ని కృష్ణుడి బొమ్మకి రంగులు వేయడం మొదలుపెట్టారు. ఒకరోజు ఉదయం శృతి తన అత్తగారితో ఇలా చెప్పింది. అత్తయ్య గారు, ఈరోజు మా బంధువులు ఇంటికి వస్తున్నారు. వారు మొన్నే అమెరికా నుంచి వచ్చారు. ఈ రోజు నన్ను కలవడానికి మన ఇంటికి వస్తామన్నారు. మీరు మీ గదిలో నుంచి బయటకు రాకండి. వారు మిమ్మల్ని చూశారంటే నా పరువంతా పోతుంది. సాయంత్రం వాళ్ళు తిరిగి వెళ్ళిపోయే వరకు మీరు మీ గదిలోనే ఉండండి అని చెప్పింది. ఆ మాటలకు ప్రభాగారు బాధగా తలూపి తన గదిలోకి వెళ్ళిపోయారు. రోజూ ప్రభాగారే ఇంట్లో వంటంతా చేసి తనకి తన భర్తకి రూంలోకి భోజనం తీసుకెళ్తారు. ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కరోజు కూడా అత్తమామలతో కలిసి భోజనం చేయలేదు శృతి. శృతికి అత్తామామలు డైనింగ్ టేబుల్పై కూర్చొని భోజనం చేయడం ఇష్టం ఉండదు. అంతేకాకుండా ఆ డైనింగ్ టేబుల్ తమ పుట్టింటి వాళ్ళు ఇచ్చారని దానిపై వారిని కూర్చోనివ్వదు. ఉదయాన్నే వంటగదిలోకి వెళ్ళిన అత్తగారితో, అత్తయ్య గారు, ఇవాళ మిమ్మల్ని బయటకు రావద్దని చెప్పాను కదా, ఏ క్షణంలోనైనా గెస్టులు రావచ్చు. వారు మిమ్మల్ని చూసి ఎవరు అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? మీరు మీ గదిలోకి వెళ్ళిపోండి అని కోపంగా చెప్పిన శృతి మాటలకి మౌనంగా ప్రభగారు తన గదిలోకి వెళ్ళిపోయి, కోడలు భోజనం మా గదికే పంపిస్తుందేమోలే అనుకొని బొమ్మలకి రంగులేసుకుంటూ తన భర్త దగ్గరే ఉన్నారు. సాయంత్రం 3 గంటలైంది. చాలా ఆకలితో ఉన్న చంద్రశేఖర్ గారు ప్రభాగారితో ఇలా అన్నారు. ప్రభా, మన కొడుకు పెళ్ళై ఏ రోజైతే శృతి ఈ ఇంట్లో అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి ఏ రోజు మనకి ఒక గ్లాసుడు మంచినీళ్లు కూడా ఇచ్చి ఎరగని కోడలు మన గదికి భోజనం పంపిస్తుందని నువ్వు ఎలా అనుకున్నావు?
నాకు చాలా ఆకలిగా ఉంది. ఒకవేళ గెస్ట్లు వెళ్ళిపోతే కొంచెం వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకురా అన్నారు. ప్రభగారు మెల్లగా తలుపు తెరిచి బయటకు చూశారు. గెస్ట్లందరూ వెళ్ళిపోయినట్టు నిర్ధారించుకున్న తర్వాత వంటగదిలోకి వెళ్ళి తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని గిన్నెల మీద మూతలు తీసి చూస్తూ ఉండగా వెనక నుంచి వచ్చిన శృతి, మీ లేబర్ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, మా చుట్టాలకి ఏమేం వండి పెట్టాను అని చెకింగ్ చేయడానికి వచ్చారా అంటూ అత్తగారి మీద విరుచుకుపడింది. ఆ మాటలకు ప్రభాగారు, లేదమ్మా, ఉదయం నుంచి ఏమీ తినలేదు. మీ మామయ్య గారు నేను చాలా ఆకలితో ఉన్నాము. తినడానికి ఏమైనా ఉందేమో అని వెతుకుతున్నాను అన్నారు. మీ మామయ్య గారు ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పటికే టైం 3 దాటిపోయింది. మా భోజనం ఎక్కడ ఉంది అని అడిగారు ప్రభాగారు. మీ భోజనమా? నేను మీకు సర్వెంట్లా కనిపిస్తున్నానా? మీకు నేనెందుకు భోజనం వండి పెడతాను? మా చుట్టాలు వచ్చినప్పుడు బయటకు కనపడొద్దు అన్నానే కానీ మీకు భోజనం వండుకోవద్దు, నేనే వండి పెడతానని మీకు చెప్పలేదే అంది శృతి. అమ్మా శృతి, మరిప్పుడు మేమేం తినాలి? నేను మీ మామయ్య గారి కోసం ఏదైనా చేసి తీసుకెళ్తాను అన్నారు. ఆ మాటలకు శృతి, మీరు ఏం చేసుకుంటారో నాకు అనవసరం. నేను ఇప్పుడే వంటగదంతా నీట్గా సర్దుకున్నాను. వంటగదంతా పాడు చేయకుండా ఏదో ఒకటి చేసుకుని మళ్ళీ వంటగది నీట్గా సర్దెళ్ళండి అని ఆర్డర్ వేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రభాగారు కూరగాయల కోసం ఫ్రిడ్జ్ అంతా వెతికారు. ఫ్రిడ్జ్లో ఏమీ లేవు. భర్తకి కనీసం పెరుగన్నమన్నా పెడదామని పెరుగు కోసం చూస్తే పెరుగు కూడా లేదు. ఏం చేయాలో అర్థం కాక వెతుకుతున్న ప్రభాగారి దృష్టి డస్ట్బిన్పై పడింది. కోడలు మిగిలిన ఆహారమంతా డస్ట్బిన్లో పడేసింది. మా ఇద్దరికీ భోజనం ఇవ్వడం ఇష్టం లేక కోడలి పనిచేసింది కాబోలు అనుకుంటూ పొంగి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ గబగబా రాగిపిండి వెతికి రాగి జావ చేసి చంద్రశేఖర్ గారికి తీసుకెళ్ళిచ్చారు ప్రభగారు. కోడలు చేసిన ఆ పనికి ఆవిడకి చాలా కోపం వచ్చింది. సాయంత్రం అభిరామ్ ఇంటికొచ్చాక కొడుకు గదిలోకి వెళ్ళి కోడలు పక్కనే ఉండగానే, బాబు అభి, మీ నాన్నగారు నిన్ను ఎంతో కష్టపడి పెంచారు. తాహతుకు మించి నిన్ను చదివించారు. కానీ ఈరోజు మీ నుంచి కడుపు నిండా భోజనం కూడా పొందలేని దౌర్భాగ్యపు స్థితిలో మేమున్నాము. ఈ ఇంట్లో కుక్కల కంటే హీనంగా ఉంది మా పరిస్థితి అంటూ చెంగుతో కళ్ళు తుడుచుకున్నారు. తల్లి మాటలు వింటున్న అభిరామ్ కోపంతో, ఏంటమ్మా నువ్వు ఎప్పుడూ శృతి మీద కంప్లైంట్స్ చేస్తూనే ఉంటావా?
మాటి మాటికి కష్టపడ్డాం, చదివించాం అని ఎన్నిసార్లు చెప్తావు? నేను కష్టపడుతున్నాను, మిమ్మల్ని ఈ వయసులో నేనే చూసుకుంటున్నాను. నాన్నకి హాస్పిటల్ ఖర్చులు ఎంతవుతున్నాయో తెలుసా? ఆయన మంచం పట్టిన దగ్గర నుంచి నా ఖర్చులతోనే కదా మీరు బ్రతుకుతుంది అని కోపంగా అని బయటకు వెళ్ళిపోయాడు. శృతి అత్తగారి వంక కోపంగా చూస్తూ, నాకు నా భర్తకి మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తున్నారా? ఇన్ని రోజులు ఏమోలే అని ఊరుకున్నాను. ఈ రోజు నుంచి మీరు వంటగదిలోకి రావడానికి కూడా వీల్లేదు. ఏం చేసుకుంటారో ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని గట్టిగా అరిచింది. ప్రభగారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి కోడలు ఏది పెడితే అది తింటూ, కోడలు పెట్టని రోజు ఆకలితో నిద్రపోతూ, ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ తమ బాధని సంతోషాన్ని వారిలోనే దిగమింగుకుంటూ గడుపుతున్నారిద్దరు. ఒకరోజు శృతి అత్తగారితో ఇలా చెప్పింది. అత్తయ్య గారు, నేను మీ అబ్బాయి బయటకు వెళ్తున్నాం, బయటే భోజనం చేసి వస్తాం, మీకోసం ఏదో ఒకటి వండుకోండి అని చెప్పి శృతి అభిరామ్ బయటకు వెళ్ళిపోయారు. ఆ మాటలకు ప్రభగారు సంతోషంతో చాలా రోజుల తర్వాత ఆయనకి నా చేతులతో వండిపెట్టే అవకాశం దొరికింది అని సంతోషంగా చంద్రశేఖర్ గారి వద్దకు వెళ్ళి, ఏమండి, మీకేమైనా తినాలనిపిస్తే చెప్పండి, నేను ఇప్పుడు వంట చేయడానికి వెళుతున్నాను, మీకు కావాల్సింది చేసుకొస్తాను అని అడిగారు. చంద్రశేఖర్ గారు, నీ ఇష్టం ప్రభా, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి మౌనంగా ఏదో ఆలోచించుకుంటూ మంచం మీద పక్కకు తిరిగి పడుకున్నారు. ప్రభాగారు గబగబా వంటగదిలోకి వెళ్ళి, ఆయనకి గీరైస్ అంటే చాలా ఇష్టం, ఆయన కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులవుతుందో, ఈ రోజు నా చేతులతో గీరైస్ చేసి పెడతాను, తృప్తిగా భోంచేస్తారు అనుకుంటూ గబగబా వంట పూర్తి చేసి చంద్రశేఖర్ గారికి తినిపించింది. ఆయన తృప్తిగా తిన్నారు. చాలా రోజుల తర్వాత ప్రభగారు చంద్రశేఖర్ గారు కడుపు నిండా భోజనం చేశారు. శృతి అభిరామ్ ఇంటికి వచ్చేసరికి చాలా రాత్రి అయ్యింది. అప్పటికి ప్రభగారు చంద్రశేఖర్ గారు నిద్రపోతున్నారు. శృతి మొదటిగా వంటగదిలోకి వెళ్ళి ఏం వండుకున్నారో అత్తగారు అంటూ వంటగదంతా తనిఖీ చేసింది. ప్రభగారు వంటగది మొత్తం నీట్గా క్లీన్ చేసేశారు. ఎలాంటి ఆధారం వదిలిపెట్టకపోయినప్పటికీ నెయ్యి డబ్బాలో నెయ్యి ఖాళీ అయిందన్న విషయం గ్రహించిన శృతి గబగబా అత్తగారి గదిలోకి వెళ్ళింది. అప్పటికే ప్రభగారు చంద్రశేఖర్ గారు గాఢ నిద్రలో ఉన్నారు. శృతి ప్రభగారిని తట్టి లేపేసరికి ఉలిక్కిపడి నిద్రలోంచి లేచారు. అత్తయ్య గారు, ముందు చెప్పండి, నెయ్యి డబ్బాలో నెయ్యి మొత్తం ఖాళీ అయిపోయింది. అబద్ధం చెప్పడానికి ప్రయత్నించకండి. అబద్ధం చెప్తే మీరు 3 రోజుల వరకు భోజనం ఉండదు. మీరిద్దరూ ఆకలితో అలమటించాల్సి వస్తుంది అంది శృతి. అభిరామ్ పక్కనే నిలబడ్డాడు.
కానీ శృతిని ఆపే ప్రయత్నం కానీ అడ్డుకునే ప్రయత్నం కానీ చేయలేదు. ప్రభగారు కన్నీళ్లతో కొడుకు వైపు చూస్తూ, బాబు అభి, మీ నాన్నగారి కోసం గీ రైస్ చేశాను. ఆయన కడుపు నిండా తృప్తిగా భోజనం చేసి ఎన్నో రోజులవుతుంది. అందుకే ఆయనకి ఇష్టమైన గీ రైస్ చేసి పెట్టాను అంటూ కన్నీళ్లతో చెప్పింది. ఇది విన్న శృతి, డాక్టర్లు ఉప్పు, కారం, నెయ్యి ఇవేమీ తినొద్దని చెప్పినా కూడా మీరు గీ రైస్ చేసి పెట్టారా? ఇప్పుడు ఆయన ఆరోగ్యం పాడైతే డబ్బు ఖర్చు పెట్టాల్సింది మేమే కదా. మీకేంటి నొప్పి? హాయిగా ఏమైనా చేసుకుంటారు, ఏమైనా తింటారు, భరించాల్సింది మేమే కదా అంది. ఆ మాటలకు ప్రభగారు, అమ్మ శృతి, అలా మాట్లాడకు, ఏదో ఒకరోజు నచ్చింది తింటే ఏమీ కాదు అన్నారు. ఇలాంటి పని చేసింది కాకుండా నాకే ఎదురు సమాధానాలు చెప్తున్నారా అంటూ కోపంగా విరుచుకుపడింది శృతి. అభిరామ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఇదంతా చూస్తూ ఉన్న చంద్రశేఖర్ గారు కొడుకుతో ఇలా అన్నారు. బాబు అభి, వృద్ధాప్యంలో ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న మేము ఇలాంటి రోజులు చూడాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. మా వృద్ధాప్యాన్ని మా ఒక్కగానొక్క కొడుకుతో సంతోషంగా గడపాలని ఎంతగానో కోరుకున్నాం. నీతో కలిసి ఉండాలన్న ఆశతో నేను, మీ అమ్మ ఎంతో ప్రేమగా కట్టుకున్న ఈ ఇల్లు కూడా నీ పేరు మీదే రాసిచ్చాను. కానీ నీ ఇంట్లో మేము ఎంత దౌర్భాగ్యకరమైన జీవితం జీవిస్తున్నామో నీకు తెలుసా? అయినా కూడా నువ్వు మౌనంగా నిలబడి చూస్తున్నావు. నీ కన్న తల్లిదండ్రులని నీ భార్య ఇన్ని మాటలంటున్నా నువ్వు మౌనంగా చూస్తూ నిలబడుతున్నావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మనం ఏదైతే చేస్తామో అది ఏదో ఒకరోజు మనకి తిరిగి వస్తుంది అన్నారు. ఆ మాటలకు అభిరామ్, శృతి కోపంగా తమ గదిలోకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు కొడుకు గాని కోడలు గాని ఎవ్వరూ వారితో మాట్లాడలేదు. శృతి అత్తామామలకు భోజనం కూడా ఇవ్వలేదు. తన భర్త అలా ఆకలితో పడుకుని ఉండటం భరించలేని ప్రభాగారు కోడలు దగ్గరికి వెళ్ళి, అమ్మా శృతి, మేము నీ మనసుకు కష్టం కలిగించుంటే క్షమించమ్మా, మాకు తినడానికి ఏమైనా ఇవ్వు, మీ మామయ్య గారు చాలా నీరసంగా ఉన్నారు. ఆ మాటలకు శృతి, అత్తయ్య గారు, నేను మిమ్మల్ని క్షమిస్తాను, కానీ మీరు నాకు ఒక పని చేయాలి. రేపు మన ఇంట్లో పార్టీ ఉంది. మీ అబ్బాయికి ఆఫీస్లో ప్రమోషన్ వచ్చిందంట. అందుకని మీ అబ్బాయి తన ఆఫీస్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ ఇస్తున్నాడు. అందుకోసం ఇల్లంతా శుభ్రం చెయ్యాలి, తర్వాత పార్టీ కోసం వంటలు కూడా చెయ్యాలి. ఈ పనులన్నీ మీరు చేస్తానంటే మీ ఇద్దరికీ నేను భోజనం ఇస్తాను అంది శృతి. శృతి చెప్పిన పనులన్నీ చేయడానికి ప్రభాగారు ఒప్పుకున్నారు. ఎందుకంటే ప్రభాగారు ఒక్కరోజు తినకుండా అయినా ఉండగలరు, కానీ తన భర్త చంద్రశేఖర్ గారు ఆకలికి తట్టుకోలేరు. అందుకే శృతి చెప్పిన పనులన్నీ చేయడానికి ఒప్పుకున్నారు. శృతి అత్తగారికి మామగారికి భోజనం ఇచ్చింది.
భోజనం చేసిన వెంటనే ప్రభాగారు గబగబా ఇల్లంతా శుభ్రం చేసేశారు. తర్వాత రోజు పార్టీ కోసం వంటలు చేయడంలో మునిగిపోయారు. ప్రభాగారు వంటలన్నీ పూర్తయిన తర్వాత తన భర్త కోసం ప్లేట్లో భోజనం పెట్టుకుని గదికి తీసుకువెళ్ళాలి అనుకుని భోజనం ప్లేట్లో సర్దుకుంటూ ఉండగా శృతి అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య గారు ఏం చేస్తున్నారు మీరు? పార్టీ ఇంకా మొదలవ్వనే లేదు. గెస్ట్లెవ్వరూ భోజనం చేయకుండానే మీరు మామయ్య గారికి భోజనం తీసుకెళ్తున్నారు. ఇది అస్సలు మర్యాద కాదు. మీరు పార్టీ ముగిసే వరకు వెయిట్ చేయండి. గెస్ట్లందరూ తిన్నాక అప్పుడు మీరు మీ రూమ్కి భోజనం తీసుకెళ్ళండి అని చెప్పి భోజనం ప్లేట్ లాగేసుకుంది శృతి. ప్రభాగారు మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయారు. రాత్రి 10 అవుతుంది. పార్టీ ఇంకా ముగియలేదు. చంద్రశేఖర్ గారికి చాలా ఆకలిగా ఉంది. చంద్రశేఖర్ గారు ప్రభాగారితో ఇలా అన్నారు, ప్రభా, నాకు చాలా ఆకలిగా ఉంది. నీరసంతో కళ్ళు తిరుగుతున్నాయి, గుండె దడదడలాడుతుంది అని చెప్పారు. ప్రభాగారు మెల్లగా డోర్ ఓపెన్ చేసి బయటకు చూశారు. గెస్ట్లందరూ ఇంకా ఇంట్లోనే ఉన్నారు. ప్రభాగారికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఒక పక్క భర్త నీరసంతో బాధపడుతున్నారు, మరో పక్క గెస్ట్లందరి ముందు బయటకు వెళితే కోడలు ఎంత గొడవ చేస్తుందో. కాసేపు గదిలోనే అటూ ఇటూ తిరిగి మెల్లగా వచ్చి భర్త పక్కన కూర్చున్నారు. భర్త ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ప్రభగారు భర్త మొహంలోకి పరీక్షగా చూశారు. అనుమానంతో కదిలించి చూశారు. ఆయన కదలడం లేదు. ప్రభగారు ఏడుస్తూ అభిరామ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లారు. బాబు అభి, అభి, మీ నాన్నరా, మీ నాన్న అంటూ ఆమె నోట్లోంచి మాటలు రావడం లేదు. పార్టీ మధ్యలోకి తల్లి ఏడుస్తూ రావడం అభికి చాలా కోపం వచ్చింది. అభిరామ్ చాలా కోపంగా, అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? నువ్విప్పుడు బయటకు ఎందుకు వచ్చావు? ఇది నా ప్రమోషన్ పార్టీ, దీన్ని చెడగొట్టాలని చూస్తున్నావా అంటూ ప్రభగారి చెయ్యి పట్టుకొని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు. వింతగా చూస్తున్న గెస్ట్లందరికీ సర్ది చెప్పడం కోసం శృతి, ఏం లేదు, ఆవిడ మా అత్తగారు, ఆవిడ మానసిక పరిస్థితి అంతగా బాగోలేదు, అందుకే పార్టీలోకి రానివ్వలేదు, మీరు పార్టీని ఎంజాయ్ చేయండి అని సర్ది చెప్పింది. అభిరామ్ తల్లిని గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. తండ్రిని కదిలించి చూశాడు. నాన్నా, నాన్నా అని పిలిచాడు. చంద్రశేఖర్ గారిలో ఎలాంటి చలనమూ లేదు. వెంటనే అభిరామ్ తల్లితో ఇలా అన్నాడు, అమ్మా, బయట నా ప్రమోషన్ పార్టీ జరుగుతుంది, నువ్వు ఈ పార్టీలో ఎలాంటి గొడవ చేయకు. పార్టీ ముగిసిన తర్వాత నాన్నగారి అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను.
అన్నాడు. అభి, నువ్వేం మాట్లాడుతున్నావు? చనిపోయింది మీ నాన్నగారు. మీ నాన్నగారు చనిపోయి ఇక్కడున్నారు. నీ తల్లినైన నేను ఇంత దుఃఖంలో ఉన్నాను. నువ్వు సంతోషంగా పార్టీ అటెండ్ అవుతాను అని చెప్తున్నావు. అసలు నువ్వు మనిషివేనా? ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు బాబు అంటూ ఏడవసాగారు. అమ్మా, మనం ఇప్పుడు ఏం చేసినా నాన్నగారు తిరిగి రారు. నువ్వు ఇంకా డ్రామా చేయకు. నాకిప్పుడు ఈ పార్టీనే ఇంపార్టెంట్. నువ్వు బయటికి రాకు అని చెప్పి తల్లిని అక్కడే వదిలేసి ఆ రూమ్ బయట నుంచి గడిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభిరామ్. తెల్లవారే వరకు ఎవ్వరూ అటువైపు రాలేదు. ఉదయాన్నే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు శవాన్ని తీసుకువెళ్ళడానికి. నా భర్తని అనాథ శవంలా చేయడానికి వీల్లేదు. నా భర్త కర్మకాండలన్నీ శాస్త్రోక్తంగా జరగాలి అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు ప్రభగారు. ఆవిడతో ఆ మున్సిపాలిటీ వాళ్ళు, అమ్మా, మీ అబ్బాయి అభిరామే మాకు కాల్ చేసి చెప్పాడు అని చెప్పి, కావాలంటే మీరు మాతో రావచ్చు, మీరే దగ్గరుండి అక్కడ కార్యక్రమాలన్నీ జరిపించొచ్చు అని వ్యాన్ ఎక్కించుకొని ప్రభగారిని కూడా తీసుకెళ్లారు. అనాథ శవంలా భర్త కల అంత్యక్రియలు జరిపించడం ప్రభగారిని ఎంతో వేదనకి గురిచేసింది. కర్మకాండలన్నీ పూర్తి చేసుకుని ఇంటికి తిరిగొచ్చేసరికి అభిరామ్, శృతి చాలా సంతోషించారు. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని రిలీఫ్గా ఫీల్ అయ్యారు. చనిపోయిన తన భర్త విషయంలో కొడుకు కోడలు ప్రవర్తించిన తీరుకు ప్రభగారి మనసు విరిగిపోయింది. ఇంకా ఆ ఇంట్లో ఉండాలని అనుకోలేదు. ఆ రోజే ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. శృతి, అభిరామ్ చాలా సంతోషించారు. ఈ ముసలాళ్ళిద్దరి పీడ ఒక్కరోజే వదిలిపోయింది అంది శృతి అభిరామ్తో. బయటకు వెళ్ళిన ప్రభగారు ఏదైనా పని దొరుకుతుందేమో అని ఇంటింటికి తిరుగుతున్నారు. ఎక్కడా ఏ పని దొరకలేదు. నిరాశగా ఫుట్పాత్ పైన కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నారు. కారు హారన్ల సౌండ్కి ఉలిక్కిపడి గతంలోంచి బయటకు వచ్చారు ప్రభగారు. అప్పుడే అటుగా వెళ్తున్న కారులోంచి ఒక బ్రీఫ్ కేస్ కింద పడిపోవడం గమనించారు. ఆ బ్రీఫ్ కేస్ తీసుకొని కొంచెం దూరం ఆ కారుని వెంబడించారు. ఆ కారు దగ్గరలోనే ఉన్న ఒక పెద్ద ఆఫీస్ పార్కింగ్లోకి వెళ్ళడం గమనించిన ప్రభగారు వెంటనే ఆఫీసులోకి వెళ్ళి రిసెప్షనిస్టుతో, పలానా నెంబర్ కలిగిన కారులో నుంచి ఈ బ్రీఫ్ కేస్ పడిపోయింది. ఆ కారు గల వాళ్ళు ఈ ఆఫీస్లో ఉంటే కొంచెం ఇన్ఫామ్ చేసి పిలుస్తావా అమ్మా? నేను ఈ బ్రీఫ్ కేసు వాళ్లకు అందజేసి వెళతాను అని చెప్పారు. వెంటనే అది తమ బాస్ కారే అని గమనించి బాస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆయన వెంటనే ప్రభగారిని లోపలికి పంపించమని చెప్పారు. ప్రభాగారు రాకేష్కి ఆ బ్రీఫ్ కేస్ అందించగానే రాకేష్ ప్రభాగారికి చాలా కృతజ్ఞతలు చెప్పాడు. ఆ బ్రీఫ్ కేసులో చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయని, ఈ రోజు టెండర్ వేయాల్సిన ప్రాజెక్ట్ తాలూకు డాక్యుమెంట్స్ అన్నీ అందులోనే ఉన్నాయని చెప్పాడు.
రాకేష్ ప్రభాగారితో, మీరు నాకు చాలా మేలు చేశారు, మీరు ఏం సహాయం కావాలన్నా చెప్పండి, నేను చేస్తాను అన్నాడు. రాకేష్ మాటలకు ప్రభాగారు, బాబు, నేను ఏదైనా పని కోసం వెతుక్కుంటూ తిరుగుతున్నాను, నాకు ఇక్కడ ఏదైనా పని దొరికితే ఇప్పించు, లేదంటే నేను ఇంకా వెళతాను అని వెనుదిరగబోతూ ఉండగా రాకేష్, అమ్మా ఒక్క నిమిషం ఆగండి, మీకు ఖచ్చితంగా ఇక్కడ పని దొరుకుతుంది. దానికంటే ముందు మీరు ఏం చేయగలరు? మీకు ఏ పనిలో అన్నా ప్రావీణ్యం ఉందా? ఇంటి పని వంట పని కాకుండా అని అడిగాడు రాకేష్. ఆ మాటలకు ప్రభగారు తనకి చిన్నప్పటి నుంచి కాలక్షేపంగా మట్టితో బొమ్మలు చేసే అలవాటుందని చెప్పారు. రాకేష్ ఎంతగానో ఆశ్చర్యపోయాడు. తన భార్య కూడా handmade toys import export business చేస్తుంది. వెంటనే రాకేష్ ప్రభగారికి ఆ ఆఫీస్లోనే పనిచ్చాడు, బొమ్మలు తయారు చేసే విభాగంలో. ప్రభగారు తన నైపుణ్యాన్నంతా ఉపయోగించి మంచి మంచి బొమ్మలు తయారు చేశారు. ప్రభగారు చేసిన బొమ్మలు దేశ విదేశాలకు ఎగుమతి అయ్యాయి. ప్రభగారి ప్రతిభా నైపుణ్యాల వల్ల ఆ బిజినెస్ బాగా పెరిగింది. అతి తక్కువ కాలంలోనే వారికి మంచి పేరొచ్చింది. దానంతటికీ కారణమైన ప్రభగారికి ఆ బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇచ్చారు రాకేష్ తన భార్య. తక్కువ కాలంలోనే ప్రభగారు చాలా పెద్ద బిజినెస్ ఉమెన్గా ఎదిగారు. మరోపక్క అభిరామ్కి చెడ్డ రోజులు మొదలయ్యాయి. ఉద్యోగం పోయింది. అవసరానికి మించి ఖర్చులు చేయటంతో అప్పుల పాలైపోయారు. కొంచెం కూడా సేవింగ్స్ లేవు. అప్పుల వాళ్ళందరూ ఇంటి మీదకి రావడం మొదలైంది. ఇల్లు తాకట్టు పెట్టి అప్పు తీసుకోవటంతో ఇల్లు ఖాళీ చేయమని మార్వాడి సెట్ బెదిరించడం మొదలుపెట్టాడు. అప్పుడు అభిరామ్ ఇల్లు అమ్మేసి తన అప్పులన్నీ తీర్చాలని నిర్ణయించుకున్నాడు. ఇల్లు కొనడం కోసం ఒక పార్టీ వస్తున్నారని వారి కోసం ఎదురు చూస్తూ ఉన్న అభిరామ్ ఇంటి ముందు ఒక పెద్ద ఎర్ర రంగు కారాగింది. డోర్ తీసుకుని అందులోంచి దిగుతున్న ఒక మహిళను చూసి అభిరామ్ ఆశ్చర్యపోయాడు. ఆవిడ ఎవరో కాదు, తన కన్న తల్లి ప్రభాగారు. తాను కొనబోతుంది తన అభిరామ్ ఇల్లేనని తెలిసి ప్రభాగారు తన మనసు మార్చుకున్నారు. మార్వాడీ సేట్తో ప్రభాగారు ఇలా అన్నారు, నేను ఈ ఇల్లు కొనడానికి నిరాకరిస్తున్నాను, ఈ ఇల్లు కొనడం నాకు ఇష్టం లేదు అని. వెంటనే అభిరామ్ తన తల్లి కాళ్ళు పట్టుకున్నాడు. అమ్మా, మాకు ఈ సమయంలో డబ్బు చాలా అవసరం. నువ్వు గనక ఇప్పుడు ఈ ఇల్లు కొనకపోతే అప్పుల వాళ్ళు మా మీదకొస్తారు, పోలీస్ కేసు అవుతుంది, నన్ను జైల్లో పెడతారు. ప్లీజ్ అమ్మా, దయచేసి మనసు మార్చుకోవద్దు. ఈ ఇల్లు కొని నాకు సహాయం చెయ్యి అన్నాడు అభిరామ్. ఆ మాటలకు ప్రభాగారు, ఇదే విధంగా ఎన్నోసార్లు ఇంతకుముందు నేను నిన్ను బతిమాలాను. మీ నాన్నగారి ఆరోగ్య విషయంలో, హాస్పిటల్ ఖర్చుల విషయంలో, అంతేకాకుండా మీ నాన్నగారు చనిపోయినప్పుడు కర్మకాండల విషయంలో కూడా. కానీ ఆ రోజు నువ్వు నా మాట విన్నావా? నాకు సహాయం చేశావా? మీ నాన్నగారిని అనాథ శవంలా దిక్కులేని వాళ్ళలా కాల్చొచ్చాను. నీ గురించి నేనెందుకు ఆలోచించాలి? మీరు నాకు అన్యాయం చేయాలని చూసినా భగవంతుడు న్యాయమే చేశాడు. దీన్నే భగవంతుడి న్యాయం అంటారు. మీరు చేసిన ప్రతి అన్యాయానికి మీకు శిక్ష పడింది అని చెప్పి అదే కారులో వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. తర్వాత ఆ మార్వాడి సేటు ఇల్లును ఆక్రమించుకొని అభిరామ్ని తన భార్యని ఇంట్లో నుంచి గంటేశాడు. అప్పుల వాళ్ళు అప్పు కట్టడం లేదని పోలీస్ కేసు పెట్టడంతో పోలీసులు అభిరామ్ని అరెస్ట్ చేశారు. అభిరామ్ జైలుకెళ్లాడు. శృతి పుట్టింటి వాళ్ళు కూడా ఎలాంటి సహాయమూ చేయలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాని శృతి ప్రభాగారి దగ్గరకెళ్ళి అత్తగారి కాళ్ళు పట్టుకుంది, క్షమించమని అడిగింది, సహాయం చేయమని ప్రాధేయపడింది. కానీ ప్రభాగారు ఆవిడ్ని క్షమించలేదు. ప్రభాగారు శృతితో, నువ్వు ఏదైనా పని చేయాలనుకుంటే నా ఇంట్లో నేను నీకేదైనా పని ఇవ్వగలుగుతాను. నువ్వు ఇంటి పని వంట పని చేయాల్సి ఉంటుంది. దానికి ఇష్టమైతే నేను నా ఇంట్లో నీకు పని కల్పిస్తాను అని శృతితో అన్నారు. శృతి తనున్న పరిస్థితుల్లో ప్రభాగారు ఇచ్చిన పనికి ఒప్పుకోక తప్పలేదు. ఎప్పుడూ తన చేత్తో అత్తగారికి గ్లాసు నీళ్లు కూడా ఇవ్వని శృతి ఈరోజు పని మనిషిగా మారి తన ఇంట్లో పనులన్నీ చేస్తుంది. అయినా సరే కొడుకుని కోడల్ని ప్రభాగారు క్షమించలేదు. ఒకప్పుడు ప్రతి విషయానికి కొడుకు మీద కోడలి మీద ఆధారపడిన ప్రభాగారు ఇప్పుడు కోడల్ని తన కింద పని మనిషిగా పెట్టుకున్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ప్రభాగారి అభిప్రాయాన్ని మీలో ఎంతమంది గౌరవిస్తారు? ఆవిడ కొడుకుని కోడల్ని క్షమించి ఉంటే బాగుండేది అని ఎంతమంది అనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.